బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. సినీ నటుడు అల్లు అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేశారు. చిక్కడపల్లి పిఎస్కు తరలిస్తున్నారు. మరికొద్దిసేపట్లో మెజిస్ట్రేట్ ముందు కూడా హాజరుపరిచే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో allu arjun మీద ఏ టూగా కేసు నమోదైన విషయం తెలిసిందే. ఆయన మీద సెక్షన్ వన్ వన్ ఎయిట్ అలాగే వన్ నాట్ ఫైవ్ కింద కేసు కూడా నమోదైంది. సెక్షన్స్ నమోదు చేశారు. ముఖ్యంగా allu arjun తప్పిదం వల్లే సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ మృతి చెందిందని చెప్పి అభియోగం నమోదైంది. ఆ రోజు నాలుగో తారీఖు రాత్రి pushpa two సినిమాకి సంబంధించి ప్రీమియర్స్ సందర్భంగా allu arjun, అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ఆ సెక్యూరిటీ సిబ్బంది వీళ్ళందరూ వచ్చారు. అయితే allu arjun వస్తున్నాడన్న సమాచారం పోలీసులకు అసలు ఇవ్వలేదు. ఆయన వస్తున్నట్టు కనీస సమాచారం ఇస్తే గనక వెంటనే పోలీసులు అక్కడ బందోబస్తు ఏర్పాటు చేస్తారు, తొక్కిసలాట జరగకుండా చూస్తారు. సో పోలీసులకు ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా వాళ్లకు వాళ్లే మాట్లాడుకుని డైరెక్ట్గా థియేటర్ దగ్గరికి రావటం, allu arjun వచ్చాడని చెప్పి వందల మంది అక్కడ గుమికూడటం, allu arjun చూడటానికి ఎగబట్టం, అందులో ఒక ఫ్యామిలీ ఇబ్బంది పడటం, రేవతి అనే మహిళ ఆమె కుమారుడు ఇద్దరు కూడా తీవ్రంగా గాయాల పాలయ్యారు. రేవతి అయితే చనిపోయింది. తర్వాత వాళ్ళ కుమారుడు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్ అన్నట్టుగా సమాచారం వస్తుంది. అయితే ఒక ప్రాణం పోవటానికి allu arjun అండ్ టీం కారణం. పోలీసులకు ఇన్ఫర్మేషన్ లేదు. సంధ్యా థియేటర్ మీద కూడా కేసు నమోదైంది. సంధ్యా థియేటర్ కూడా సరైనటువంటి సెక్యూరిటీ ప్రమాణాలు పాటించి ఉంటే గనక ఒక ప్రాణం బతికుండేదని చెప్పి పోలీసులు కూడా మాట్లాడిన పరిస్థితి ఉంది. అయితే ఈ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరిగింది. కోర్టులో కూడా వాదనలు జరిగాయి. సంధ్యా థియేటర్ యజమానులు కూడా కోర్టులో తమ వాదనలు వినిపించారు. అయితే ప్రీమియర్ షోకి మాకు అసలు ఎలాంటి సంబంధం లేదు, ప్రీమియర్ షో అంతా డిస్ట్రిబ్యూటర్స్ నడిపించారు, allu arjun టీము అలాగే డిస్ట్రిబ్యూటర్స్ వీళ్ళు బాధ్యత తీసుకోవాలి, థియేటర్కి ఏం సంబంధం అని చెప్పి సంధ్యా థియేటర్ నుంచి కూడా వాదనలు వినిపించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏ టూగా నమోదైనటువంటి allu arjun ఈ కేసులో తీవ్రమైనటువంటి అభియోగాలు ఎదుర్కొన్నారు. ఎందుకంటే ఒక ప్రాణం చాలా విలువైంది. ఒక ఫ్యామిలీ, ఒక బిడ్డ తల్లిని కోల్పోయిన పరిస్థితి, భర్త భార్యను కోల్పోయినటువంటి పరిస్థితి. కాబట్టి పోలీసులు కూడా చాలా సీరియస్గా ఈ కేసును తీసుకున్నారు. అలాగే రాజకీయంగా కూడా కొంతమంది మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. మంత్రులు చాలా మంది మాట్లాడారు. భవిష్యత్తులో ఇక మీదట ఎప్పుడూ కూడా ఎలాంటి ప్రీమియర్స్కు, ఎలాంటి ముందస్తు షోలకు అనుమతి ఇచ్చేది లేదని చెప్పి మాట్లాడిన పరిస్థితి కూడా మనం చూసాం. ఎందుకంటే తొక్కిసలాట్లో ఒక ప్రాణం పోవటం అనేది తెలంగాణ ప్రభుత్వం కూడా కొంత ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనిపించింది. సో ఈ నేపథ్యంలోనే allu arjun మీద ఏటూగా కేసు ఉంది కాబట్టి చట్టపరంగా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం allu arjun అరెస్ట్ చేసి చిక్కడపల్లి పిఎస్కు తరలించారు. ఈ విషయం తెలుసుకున్న వెంటనే allu arjun అభిమానులు పెద్ద సంఖ్యలో చిక్కడపల్లి పిఎస్కు తరలి వస్తున్నారు. అల్లు అర్జున్కి మద్దతుగా చెప్ మాట్లాడుతూ ఉన్నారు. allu arjun ప్రమేయం ఉంది, సెక్యూరిటీ లోపం అక్కడ కనిపిస్తుంది. allu arjun గతంలో కూడా చాలా సినిమాలకి ఇట్లా సంధ్యా థియేటర్ కావచ్చు, వేరొక థియేటర్ కావచ్చు వచ్చారు. ప్రీమియర్ సందర్భంగా ఆనవాయితీగా తన మొదటి రోజు ఆటను థియేటర్లో చూసే పరిస్థితి ఉంది. సో అది కంటిన్యూ చేశారు. అందులో allu arjun తప్పేమీ లేదు. అయితే అక్కడ సెక్యూరిటీ వైఫల్యం కనిపించింది. సంధ్యా థియేటర్ సరిగ్గా చూసుకోలేదు. అలాగే అక్కడ ఉన్నటువంటి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవటం తప్పే, కానీ ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి బాధ్యత allu arjun ఎట్లా తీసుకుంటాడని చెప్పి ఫ్యాన్స్ కూడా, allu arjun ఆర్మీ కూడా మాట్లాడుతున్న పరిస్థితి. పెద్ద ఎత్తున allu arjun ఫ్యాన్స్ చిక్కడపల్లి పిఎస్కి వస్తున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. ఎక్కడ గందరగోళం జరగకుండా, ఫ్యాన్స్ అంటే కొంత ఆవేశంతో ఉంటారు, మా హీరోని ఎందుకు అరెస్ట్ చేశారు, మా హీరోని అరెస్ట్ చేయడం వెనుక ఏదో కుట్ర జరుగుతోంది, allu arjun మీద మొదటి నుంచి కూడా కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు, ఆయన సినిమాకు సంబంధించి నెగిటివ్ టాక్ తీసుకొచ్చి దాంట్లో భాగంగా కావచ్చు, allu arjun పూర్తిగా నెగిటివ్ చేసే వర్గం ఒకవైపు పనిగట్టుకుని చేస్తుందని చెప్పి allu arjun ఫ్యాన్స్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో ఆ కుట్రలో భాగంగానే allu arjun అరెస్ట్ జరిగిందని చెప్పి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి ఆందోళన చేసే అవకాశం కనిపిస్తుంది. పెద్ద ఎత్తున హైదరాబాద్ లో ఉన్నటువంటి allu arjun ఫ్యాన్స్ ఇట్లా పిఎస్కి వస్తే కనుక వాళ్ళని కంట్రోల్ చేయడం మరొకసారి మనకి కష్టమవుతుందని చెప్పి ముందస్తు చర్యలో భాగంగా పోలీసులు కూడా పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. ఎక్కడా కూడా ఎలాంటి గందరగోళ పరిస్థితులు తలెత్తకుండేందుకు చర్యలు తీసుకుంటున్నారు. మరికొద్దిసేపట్లో మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారు. మరి మ్యాజిస్ట్రేట్ ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది ఆ ఇక్కడ ఆసక్తికర పరిణామంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఒక ప్రాణం పోయిన కేసులో allu arjun ఏ టూగా ఉన్నారు. ఆయన మీద already sections one one eight కింద నమోదైంది, అటెంప్ట్ ఒక మర్డర్ కింద కేసు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి మ్యాజిస్ట్రేటు జైలుకి ఏమైనా తరలిస్తారా, పద్నాలుగు రోజుల రిమాండ్ ఇచ్చే అవకాశం లేకపోలేదని కూడా ఒక చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఏం జరగబోతున్నది ఒక ఆసక్తికర పరిణామంగా ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఫ్యాన్స్ మాత్రం చాలా ఆగ్రహంగా ఉన్నారు. allu arjun మీద కుట్రలో భాగంగానే ఈ అరెస్ట్ జరిగిందని చెప్తున్నారు. కానీ చట్టం తన పని తాను చేసుకుపోతుంది. భవిష్యత్తులో కూడా ఏ హీరో కూడా, ఏ సినిమా ప్రొడ్యూసర్స్ కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, ఈ విధంగా వ్యవహరించకుండా ఉండేందుకు ఇది ఒక గుణపాఠం కావాలి. కాబట్టి మేము సీరియస్గా చట్ట ప్రకారమే ముందుకు పోతామని చెప్పి పోలీసు యంత్రాంగం కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు మనకు అందుతున్న లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, ఆల్రెడీ పిఎస్కి వెళ్ళిపోయారు allu arjun. So next magistrate ముందే హాజరుపరిచే అవకాశం కనిపిస్తుంది. చంచల్గూడ జైలుకు తరలిస్తారా, లేకపోతే వ్యక్తిగత పూచీకత్తు మీద స్టేషన్ బెయిల్ ఏమైనా వచ్చే అవకాశం ఉందన్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. మరింత లేటెస్ట్ సమాచారం కోసం మళ్ళీ ఒకసారి మీకు ఆ సమాచారం తీసుకొస్తాను. Thank you very much.